Hi welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Bihar లో ఎన్డీఏ కూటమి గెలవడానికి ఏకంగా 40,000 కోట్లు ఖర్చు పెట్టిందని, 40,000 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ఓట్లు కొనుగోలు చేసి గెలిచిందని చెప్పేసి అటు వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ అయితే సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. సో ఈ 40,000 కోట్లలో 14,000 కోట్లు ఈ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది. సో అది వేరే పనికి ఇస్తే వాళ్ళు దీనికోసం వాడుకున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. మరి ఈయన ఆరోపణలు ఏ విధంగా చూడొచ్చు, ఇంకెటువంటి ఆరోపణలు చేశారు? మన నిజంగా ఎన్డీఏ కూటమి ఇంత ఖర్చు పెట్టి ఈ విధంగా చేశారా, ఇది ఓట్ చోరు కాదు ఓట్ బయింగ్ అని చెప్పేసి కూడా ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
Bihar ఎన్నికల తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా Bihar ఎన్నికల గురించి చర్చ వస్తుంది. Bihar ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అక్రమాలకు పాల్పడిందని, ఓటు చోరు జరిగిందని, దాదాపు 75 లక్షల ఓట్లని దొంగిలించిందని, ఇది రకరకాల రూపంలో అంటే ఫేక్ ఓటర్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళకు పడే ఎంజీబీకి పడే మహాగఠబంధనానికి పడే ఓట్లని తీసేయడం కావచ్చు, లేదు ఈవీఎంల్ని కొంత మ్యానిపులేట్ చేయడం కావచ్చు, కొన్ని చోట్ల రిగ్గింగ్ కావచ్చు, ఇలాగా రకరకాల పద్ధతుల్లో ఓటు చోరీ జరిగిందనేది ఎక్కువగా ప్రతిపక్షాలు చెబుతున్నాయి. అయితే ఓటు చోరీ కాదు, ఓటు పర్చేజ్ జరిగింది, ఓట్లను కొనడం అనేది జరిగిందని ప్రశాంత్ కిషోరు నిన్న ఆరోపించాడు. ఆయనే కాకుండా జనస్వరాజ్ పార్టీకి సంబంధించిన నేషనల్ ప్రెసిడెంట్ ఉదయ్ సింగ్, తర్వాత వాళ్ళ స్పోక్స్ పర్సన్ పవన్ వర్మ, వీళ్ళందరూ కూడా క్లియర్గా ఓటు పర్చేజ్ అనేది ఎలా జరిగింది, ఓట్లని ప్రభుత్వ డబ్బు ప్రజల డబ్బులు ఇచ్చి ఎన్డీఏ ఎలా కొన్నది ఓట్లని అనేది వాళ్ళు చెప్పారు. ముందుగా వాళ్ళు ఏం చెప్పారు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది చూద్దాము. ఎందుకంటే ఈ న్యూస్ని ఆంధ్రప్రదేశ్లో కూడా రైవల్గా ఉంటున్న సాక్షి, ఈనాడు రెండు కూడా బాగా కవర్ చేశాయి. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది ఇంత ఇంట్రెస్ట్గా జనాలకి అందిస్తున్నారు రైవల్గా ఇటు ఈనాడు అటు సాక్షి, అంటే ఇటు వైసీపీ అటు తెలుగుదేశం కూడా ఓట్లు పర్చేజ్ అనే దాన్ని ఎందుకు బలంగా చెప్తున్నారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. సో వాళ్ళు చెప్తున్నది, ప్రశాంత్ కిశోర్ వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మొత్తం Bihar లో పోలైన ఓట్లు 7,45,00,000, ఇందులో మహిళల శాతం ఎక్కువ, 71.6% మహిళలు ఓటేస్తే 62.8% మగవాళ్ళు ఓటేశారు. ఓవరాల్గా ఓటు శాతం 66+%. సో ఇందులో మహిళల ఓట్లు మొత్తం 1.2 క్రోర్స్, అంటే 1,20,00,000 మందికి 10,000 రూపాయలు వేసేశారు అకౌంట్లో. దీన్ని ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పేరుతో జస్ట్ వాళ్ళ ప్రకటన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రాకముందు జస్ట్ ముందుగా డబ్బులు వేసేసారు. అంటే ప్లాన్డ్గా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నాం అనేది ఈసీ ముందుగా వీళ్ళకి చెప్పి, దానికి ముందు అంటే టెక్నికల్గా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని బ్రేక్ చేసినట్టు కాదు కాబట్టి లీగల్గా వీళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా ప్లాన్గా చేశారు. So model code of conduct రాక ముందు ముందు 10,000 రూపాయలను ఒక్కొక్క మహిళకు వేసేశారు. అది కాకుండా నిరుద్యోగ భృతి పేరుతో 3,000 రూపాయలంతో వాళ్ళకి ఇచ్చారు. ఇలాగా ఓవరాల్గా 40,000 కోట్లు ప్రజల డబ్బు ఖర్చు పెట్టారు అనేది వీళ్ళు చెప్తున్నారు. Bihar అప్పు 4 లక్షల కోట్లు ఉంది Bihar అప్పు. ఇందులో ఒక రోజుకు వడ్డీనే 63 కోట్లు చెల్లించాల్సి వస్తుంది. ఇటువంటి ఒక పేద దేశం మొత్తం పెర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తే, అంటే ఒక వ్యక్తికి ఒక కుటుంబానికి ఇన్కమ్ చూస్తే దేశంలోనే అత్యంత తక్కువ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉండేది వీళ్ళకే అనమాట. Bihar లోని సంవత్సరానికి 55,000 మాత్రమే అక్కడ ఇన్కమ్ ఉంటుంది. సో ఇంత కష్టాల్లో పావర్టీలో ఉండే దేశంలో రాష్ట్రంలో వీళ్ళు 40,000 కోట్లు ప్రజల సొమ్ముని వీళ్ళు సొంతంగా వీళ్ళ పార్టీ ప్రయోజనాల కోసం ప్రజలకి ఇచ్చి ఆ ఓట్లు కొనుక్కున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఇందులో 14,000 కోట్లు వరల్డ్ బ్యాంకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డెవలప్మెంట్కి అప్పిస్తే ఆ డబ్బులను కూడా దీనికి వాడేశారు అనేది వీళ్ళ ప్రధానమైన ఆరోపణ. దీనికి బీజేపీ వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు. కాకపోతే మనలాంటి వాళ్ళకి, ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్గా మనలాంటి వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటంటే, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ని ఇలా వాడితే వరల్డ్ బ్యాంక్ గమ్మున ఉంటుందా అనేది నేను కొంత రీసెర్చ్ చేసినప్పుడు ఏమైంటే, వరల్డ్ బ్యాంక్ దగ్గర ఇంటెగ్రిటీ వైస్ ప్రెసిడెన్సీ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. వీళ్ళు ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా వరల్డ్ బ్యాంక్ అప్పిస్తే ఈ ఇంటెగ్రిటీ వైస్ ప్రెసిడెన్సీ అనే డిపార్ట్మెంటు ఆ అప్పుని అగ్రిమెంట్ చేసుకుంటారు. అప్పు దేనికోసం, ఏ ఏ పనులు చేస్తాము, ఏ ఏ విడత ఏమేమి పనులు చేస్తాము, ఇవన్నీ టైం లైను ఇవన్నీ ఉంటుంది. అదన్నీ సబ్మిట్ చేస్తేనే సెకండ్ ఫేజు రెండో విడత రిలీజ్ చేస్తారు. అంతేగాని ఒక పనికని డబ్బులు తీసుకొచ్చి దాన్ని వేరే దానికి వాడితే ఈ డిపార్ట్మెంటు ఊరికే ఉండదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు నిజంగానే Bihar లో ప్రశాంత్ కిశోర్ ఆరోపిస్తున్నట్టుగా 14,000 కోట్లు డైవర్ట్ చేసి డెవలప్మెంట్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తే దాన్ని డైవర్ట్ చేసి ఎన్నికల కోసం వాడారు అన్న ఆరోపణ నిజమైతే మరి వరల్డ్ బ్యాంక్ ఎలా గమ్మున ఉంటుంది? వరల్డ్ బ్యాంక్ వెబ్సైట్లో అవన్నీ కూడా నేను చూశాను, ఎక్కడా కూడా దీని డీటెయిల్స్ లేవు. అంటే వరల్డ్ బ్యాంక్ని కూడా మేనేజ్ చేశాడా మోడీ చెప్పలేము. వరల్డ్ బ్యాంక్ని మేనేజ్ చేస్తుంటే చెప్పలేము. కానీ వరల్డ్ బ్యాంక్ ఎప్పుడైనా కూడా ఇలా చేయదు.
ఎందుకంటే దానికి ఉండే ఇది పోతుంది, క్రెడిబిలిటీ పోతుంది. మామూలుగా అయితే డైవర్ట్ చేయొచ్చు, ఎప్పుడు వరల్డ్ బ్యాంక్ పర్మిషన్ తీసుకోవాలి, అనుమతి తీసుకోవాలి, మేము ఈ పర్పస్ మీద తీసుకున్నాము కానీ ఆ పర్పస్కి వాడట్లేదు, వేరే పర్పస్కి వాడుతున్నామని రీఅలొకేషన్ అంటారు. రీఅలొకేషన్ కావచ్చు లేదా స్ట్రక్చరల్ అమెండ్మెంట్స్ అనేవి వరల్డ్ బ్యాంక్తో కన్సల్ట్ అయ్యి తీసుకొని చేయాలి. కానీ అటువంటివి ఏమీ లేవు, అటువంటి పబ్లిక్ డాక్యుమెంట్ ఎక్కడా లేదు, వీళ్ళ దగ్గర కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు ఆరోపిస్తున్నారు తప్ప వీళ్ళు ప్రూఫ్ చూపించాలి కదా, వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ ఇదో దీనికి వచ్చాయి, ఈ ఫండ్స్ని ఇలా డైవర్ట్ చేశారు అని నువ్వు ఆరోపిస్తున్నప్పుడు నీ దగ్గర ప్రూఫ్ ఏంటి? వరల్డ్ బ్యాంక్ ఫండ్ అనేది ప్రూఫ్ ఏంటి? అది వీళ్ళు చెప్పట్లేదు. ఓటు ఖచ్చితంగా మహిళలకి ఇచ్చింది, ఖచ్చితంగా అది లీగల్గా తప్పు కాకపోవచ్చు అని ఎథికల్గా తప్పే, ఖచ్చితంగా అనైతికంగా చేసినట్టేది. నువ్వు 10,000 గవర్నమెంట్ డబ్బులు ప్రజల డబ్బులు ఇచ్చి 1,20,00,000 మంది స్త్రీలకు ఇచ్చి ఆ ఓటు తీసుకున్నట్టే. అందుకనే స్త్రీలు వచ్చి ఎక్కువ వేశారు, 71% స్త్రీలు వేశారంటే డబ్బులు 10,000 తీసుకున్న వాళ్ళంతా ఇంట్లో కూర్చోరు కదా, 10,000 తీసుకున్నాక గమ్మున ఉంటారు కదా అక్కడ ఉన్న ఎన్డీఏ కార్యకర్తలు, ఏమమ్మా నువ్వు 10,000 తీసుకున్నావు కదా వచ్చి ఓటేయి మాకని అడుగుతారు కదా. అలాగా లేకపోతే ఆ 10,000 మేము లాగేసుకుంటాం అంటారు, బెదిరిస్తారు కదా. కాబట్టి చచ్చినట్టు వచ్చి ఓటేసి ఉండొచ్చు, అక్కడైతే కరెక్టే అది. కాకపోతే వీళ్ళ ఆరోపణలో ఈ ప్రాబ్లం ఉంది. వరల్డ్ బ్యాంక్ ఫండ్ తీసుకున్నారన్నప్పుడు దాన్ని నిరూపించాలన్న బాధ్యత అయితే ఉంది, అదైతే చేయలేదు. అంటే ఇప్పుడు ఆర్టీఐ తరపున వేసినా కూడా, పిటిషన్ వేసినా కూడా గవర్నమెంట్ ఇవ్వాలి, అంటే ఈ ఫండ్స్ని దేని దేనికి వాడుతున్నాము ఏంటని చెప్పాలి. కాబట్టి వీళ్ళు పొలిటికల్ ఆరోపణలుగానే మనకు కనబడుతున్నాయి. అంటే వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ను కూడా డైవర్ట్ చేశారనేది పొలిటికల్ ఆరోపణ. ఇక్కడ ప్రతిపక్షాలు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎంతసేపటికి బీజేపీ ఓట్లు మ్యానిపులేట్ చేస్తుందని చెప్తున్నారు తప్ప, సరే మ్యానిపులేషన్ చేస్తున్నారు అనేది వాస్తవమే అయితే దీన్ని ఎలా ఎదుర్కోవాలనే దానికి ఒక ప్రణాళిక కానీ ఒక ఇది కానీ లేదు. రెండవది, మనకి బీజేపీ ఎలా సక్సెస్ అవ్వగలుగుతుంది వరుసగా కొన్ని ఇప్పుడు పిడికిటి రాష్ట్రాల్లో మాత్రమే ప్రతిపక్షాలు ఉన్నాయి, దేశం అంతా బీజేపీ దున్నేస్తుంది. మరి ఎలా చేయగలుగుతుంది ఎన్డీఏ బీజేపీ కంటే? ఎన్డీఏ ఎలా చేయగలుగుతుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న ఇది ప్రతిపక్షాల దగ్గర ఉన్నట్టుగా మనకేం కనిపించట్లేదు. వాళ్ళు ఏంటంటే ప్రచారం మాత్రం చేయగలుగుతున్నారు, ప్రూఫ్స్ ఏవో చూపిస్తున్నారు అంతవరకే తప్ప దీన్ని ఎలా కౌంటర్ చేయాలి, బీజేపీ స్ట్రాటజీస్ని ఎట్లా దెబ్బ కొట్టాలి అన్న దగ్గర రాహుల్ గాంధీ దగ్గర కానీ లేకపోతే ప్రతిపక్షాల దగ్గర కానీ ఎటువంటిది లేదు. పైగా వాళ్ళ రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ రాష్ట్రాల్లో సేమ్ పద్ధతి అవలంబిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఎన్నికల ముందే వాళ్ళు కూడా హామీలు ఇలాగే ఇచ్చారు కదా. మరి దీన్ని రెవిడీ కల్చర్ అంటారు. సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు ఇలాగ ఎలక్షన్ ముందు డబ్బులు వేయడం అనేది రాంగ్ అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. కానీ లీగల్గా ఇదేమి బైండ్ అవ్వదు. ఎథికల్గా అన్నప్పుడు మరి వీళ్ళకి ఏ ఎథిక్స్ ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఎథిక్స్ ఉన్నాయి? వీళ్ళు కూడా ఇక్కడ కూడా అలివిగాని హామీలు ఇచ్చేసి ఎన్నికల్లో గెలిచినాక మా దగ్గర డబ్బు లేదని రేవంత్ రెడ్డి అంటున్నాడు, మేము ఈ హామీలంతా నెరవేర్చలేమని కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో అంటుంది. మరి రాహుల్ గాంధీకి ఏం మోరల్ రైట్ ఉంది అనేది కూడా ఇక్కడ వస్తుంది. అంటే ఇవాళ ఎన్నికల్లో